లైవ్ ఇచ్చేదే ఎవరా నువ్వేనరా లైవ్?
లైవ్ పేరు చెప్పరు ఒకసారి చెప్తాను.
పేరేంద్ర ఏందన్నా పెట్టినావా? కన్నా కన్నా
వైఎస్ఎన్ బుల్స్ రాలా
అదేందోను అది పేరు అట్ట వచ్చేసింది.
ఏమన్నా నాకు చెప్పు, నేను చెప్తా.
మహారాష్ట్ర ఎడిట్ చేస్తా,
ఆ?
అదే కదరా.
అది ఆ లింక్ క్రియేట్ చేసిన వేరే పేరు వచ్చింది నాన్న.
ఎడిట్ చే
లెక్క అయితే మీ వాడిదే ఉండింది, అది సంతోష్ నాయుడు అని. అది
సైకిల్ సౌండ్ అదే స్పీకర్లు పెట్టొచ్చు కదా, ట్రక్కులు ఎత్తి తెచ్చామండి. మరి తెచ్చాడు పెట్టి పాటలు పెట్టొచ్చు కదా.
ఓ రెండవ జతవారు పల్లెబోయిన కృష్ణ తేజారెడ్డి, తూర్పు గోగులపల్లి, వారి కాడి బరిలో ఉన్నది.
సిద్ధంగా సిద్ధంగా రమ్మనండి.
మూడవ కాడివారు పెనుకాటి కంచమ్మ,
ఒరే మొత్తం ఒకసారి చదవరా.
తూర్పు గోగులపల్లి, వాళ్ళు సిద్ధంగా ఉండాలి. ఆవని చెప్పకూడదు రెండు చేతి
మూడు వందలు.
ఇంకే మా బాబు ఇదే ఫస్ట్ తిరుగులేదు ఇంక వీటికి.
అంతేనా?
ప్యాంట్ ప్యాంట్ బయట అని చెప్పలే మీకా.
పోయినసారి వచ్చి రెండా? పోయినసారి వచ్చి రెండా?
పోయినసారి అల్లా వాళ్ళు ఉన్నాయి.
ఆడిపోవాలి.
నిలబడలే, నిలబడమనలేరా వాళ్ళు, తీసుకొని లేరా, తీసుకొని లేరా హరీష్.
లైవ్ వస్తుంది కదా.
తీసుకో తీసుకో.
పాపం వాడు ఏదో పిల్లోడు, తీసుకో తీసుకో తీసుకోలే
ఒకటిదే రెండు లేని కానీ
హరీష్. వాళ్ళు వరుసగా పనియా, వాళ్ళు వరుసగా పనియా
ఆహా ఐదు ఏడు ఎవరు ఫస్ట్ వాళ్ళ రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు
రా రాసుకున్నావా? ఓ వీటిని దాటి ఉండవు ఇంకే అది. దీన్ని ఊరు కొట్టలేరు. అచ్చిమామ కాడ కాదన్నా, యాడిపోయినా ఫస్ట్ అయ్యి.
కాడికి రాలేదు. ఆడ కొండాపురం కాడ ఆదిమచ్చుపురం ఆడికే వస్తుంది.
ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్.
సరే హరీష్ మాంగన్ ఫోటోది ఎక్కుపో మామ, బండి ఎక్కుపో. ఎక్స్ప్రెస్లే పో.
స్టార్టింగ్ చేసుకుని ఏడు స్టార్ట్ చేసుకుని
టైం పెట్టుకో, వెనకాల తిరగే వల్ల వెనక ఆడే ఒక దిక్క నిల్చుకుంటే సరిపోద్ది. సునీల్ ఒకరు దూరం ఉండి కర్ర పట్టుకున్నా. ఎద్దులే మిడికి బాబాగులే ఉండు మామ. మన ఎస్సీ అప్పుడు ఎక్కుదులే మామ, మన ఎస్సీలు అప్పుడు ఎక్కుదు.
ఇప్పుడు ఇక్కడ ఏం కాదు.
మీరు రా ఏ నాగార్జున పక్కన
హలో,
వస్తారు వస్తారు. హరీష్ ఇట్లా ఈ పక్క వచ్చి పక్క వచ్చేయండి.
కట్టు ఒకటి అయిపోయింది, రెండో కాడే.
ఒకరటు ఒకరిటు.
టైం పెట్టుకున్న వాళ్ళు ఒక దిక్కనే ఉండు మనం. హరీష్ నువ్వు ఇంకా వెనక్కి ఉండు, దూరంగా ఉండు, ఏం కాదులే. పాని ఎద్దులు పాని, రాద్దు రాద్దు ఎద్దులు పాని.
అడిగి అడిగి రాసుకోవాలి కదా నేను. పల్లె పోయిన కృష్ణ తేజారెడ్డి గారి గిత్తలు బరిలో ఉన్నాయి.
అన్నా మీరు అవతల పండి అన్న, ఎద్దులు కదా. ఆహా యువతలు వద్దు, అవతల పండి. కో ఆ లైన్ అవతల పో, కొరడా పట్టుకుని ఉండు, అవతల పో.
అన్న కొరడ అదిగో మా పిల్లడు అన్న పోతున్నాను పక్కకి.
ఆహా ఎవరున్నా కానీ వద్దొద్దు. ఆహా కొరడా పట్టుకుని అవతల పో అన్న. సరే ఉండు ఉండు.
ఎగస్ట్రా కొరడ అన్న, ఎగస్ట్రా కొరడ ఇది.
వద్దొద్దు. ఆహా మీరు కొరడా పట్టుకుని చోట్ల ఉండబాకు, అవతల పో.
పక్కన వేసిన అన్న కొరడ, ఎగస్ట్రా కొరడ అన్న ఇది.
కొరడా పట్టుకొని మీరు నిలబడబాకన్నా ఎద్దులోళ్ళు అది. సరే ఒక నిమిషం ఉండే చేయడే.
ఏడే ఉన్నాం కదా, ఎటు మేము
సరే చెప్పేదాకా సరేలే వాళ్ళు చెప్తున్నారు రాని, నేను చెప్పిస్తా. తిరగకుండా ఒక దగ్గర నిలబడు.
తిరగకున్నాం దగ్గర అయితే ఏం తిరుగుతాము.
అదే నిలబడు. ఈ పక్క ఎవరు రాని అసలు. మీ అబ్బాయిని వీడియో తీసుకున్నారని రానిచ్చిండు.
ఏ ఒరే దాన్ని ఆపరా, ముట్టాలి నా మాట. రే దాన్ని ఆపు.
ఏమన్నా నువ్వు బాలేదా?
ప్రేక్షకులు కోర్టు బయట ఉండవలసిందిగా మనవి.
ఆయన ఎగస్ట్రా దిగాడు.
ఆయన ఎందుకు
ఆయన వచ్చాయని చెప్పి పక్క వచ్చాను నేను. నాకు ఇంకో జత వచ్చి ఈ తర్వాత అదే
అవి మొన్న మూడు కొట్టిల్లాడా
నాలుగు నాలుగు నాలుగు.
కలిగిరి కాడ.
ప్రేక్షకులందరికీ కోర్టు బయట ఉండవలసిందిగా మనవి.
ఏ దాన్ని అది
ఇది లూజ్గా ఉన్నట్టుందా? అందుకే బా
ఈ ఎగస్ట్రా జాటి
వద్దొద్దు, మనకి అంత పేరు లేదు ఇప్పుడు దాకా.
అన్నా నువ్వు చెప్పిన మీ ఆడపాత చెప్పు, మా ఈ ప్లేస్లో ఉండేది అయిపోయా.
అది ఫస్ట్గా మనకు తెలీదా? తెలుసు కదా.
లైవ్ ఇదా పేరన్నా?
లైవే అదేదో వస్తుందన్న, షేర్ చేయమంటావా? ఆ గ్రూప్లో పెట్టండి, ఎద్దు గ్రూప్లో లేవా?
మూడవ రౌండ్ మూడు నిమిషాల
నేను చూడలా, నేను లేను గ్రూప్లో.
ఆ గ్రూప్లో ఉండేది.
మూడు సెకండ్లకే పూర్తి చేసుకున్నవి.
ఏ ఓరే ఓ బాబా, అదో ఇది తీసుకో, అది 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 ఇది తీసుకో.
నాలుగవ రౌండ్ నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఐదు నిమిషాల సమయం అయిపోయింది.
సార్ అమీర్
ఆడు తిడుతున్నా, నేను తిట్టుకున్నా తిడుతున్నా, అందుకే పక్కన పెట్టేసేదాన్ని.
ఓరా
ఐదు నిమిషాల సమయం పూర్తయింది.
పట్టుకో పట్టుకు ఇట్టు పట్టుకోరా.
లైవ్ పేరు తెలియదు అందుకే
అది ఏమన్నా గ్రూప్ లింక్ పెట్టా, అది వైఎస్ఎన్ బుల్స్ అని ఉంటుంది.
వేస్తాను.
ఐదవ రౌండ్ ఐదు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లకి పూర్తి చేసుకున్నది. పల్లెబోయిన కృష్ణ తేజ గారి జత ప్రారంభంలో ఉన్నది.
ఏ ఏ ఓ రామకృష్ణ, రామకృష్ణ,
ప్రేక్షకులు కోర్టు బయట వేసి మనవి.
ఓ రామకృష్ణ, ఏ ఎత్తు పడుతుంది, ఎత్తు పడుతుంది కొంచెం.
మూడవ కాడి వెనుకాటి చైతమ్మ తూర్పు గోగుల పల్లి వారి
దాని మీద
దీని మీద పడిపోతుంది.
కాడి సిద్ధం చేసుకోవాలి.
మీ ఎద్దులు ఎన్ని ఉందా?
ఎనిమిది మళ్ళీ.
కమిటీ మెంబర్లు ప్రేక్షకుల్ని కోర్టు లోపల రా రాకుండా చూసుకోవాల్సింది మనవి.
లైవా? లైవా?
ఆరవ రౌండ్ ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లకు పూర్తి చేసుకున్నవి. అక్కడ కొండ అబ్బాయి బయటకు రావాలమ్మా. మధ్య ప్రవీణ్ బయటికి రావాలా?
ఏ వెనకుండ్రా, వెనకుండ్రా, లోపల పో, లోపల పో, లోపల పో. ఆ లోపల పో బాకండి. ఇప్పుడు తెప్పుడు బాబు బండి.
శలకలర్ ఈర దెంగే తప్ప ఇంకేం లేదు ఆడ.
మూడవ jata పెనుకాటి పెనుకాటి చెంచమ్మ రెడీగా ఉండాలి.
ఎవరు అయ్యి?
చిన్న కాపీ చేస్తాను.
శివశంకరా పేరు మార్చుకుంటున్నా.
అన్న అట్లే చెప్పింది చెంచమ్మని. ఆడ మా ఇంటికాడ కట్టేస్తా ఆ ఎద్దులు.
రెడీ చేస్తున్నారు అయ్యా.
ఆడికి రాలేదా?
ఏడవ రౌండ్ ఏడు నిమిషాల యాభై ఏడు సెకండ్లకు పూర్తి చేసుకున్నవి.
కొంగారెడ్డిపల్లికి రాలేదా? కొంగారెడ్డిపల్లికి రా. అది కాదు, చిన్న ముప్పై వేలు చిన్న ముప్పై బాగుంటుంది ఊరుకో.
మాకేం చెప్పారంటే పెద్దరాయ్ అని చెప్పారు.
పెద్దరాయ రెండు టన్నుల రెండు వందల కేజీలు అని చెప్పి మాకు తెలీదు. అవి పోయినాక లాగితే చిన్న రాయి
చిన్నరాయ్ కదా
రాయి చిన్న నాకు మా కాడ పాత అని
నువ్వు మాట గూగుల్లో పేరు పెట్టారంతే.
ఆహా మాట్లాడింది ఆహా మాట్లాడింది మేమే మేమే కదా పోయింది ముందర ఆడేసుకుని
మొదట లాగిన జత కన్నా ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. ప్రస్తుతానికి ఒకటవ స్థానంలో కొనసాగుతున్నది.
అది ఎన్నో రౌండా? అది ఎన్నో రౌండ్లానా? ఫస్ట్ ఇది ఎన్ని రౌండ్లా?
పదో రౌండ్కి ముప్పై పదమూడు వచ్చింది
ఇది ఎన్ని?
ఏందిరా చిన్నప్పుకుందా?
పట్టుకో
నేను దీన్ని
ఎనిమిదవ రౌండ్ తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నది.
ఒక చేత ఒక చేత ఒక చేత పడుతుంది.
పది నిమిషాల సమయం పూర్తయింది. ఇంకా కేవలం ఐదు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది.
అవి అటు పోయి ఎట్టు వచ్చినాయా?
ఇవాళ వెంకటరవి గారు బయట ఉండాల్సిందిగా కోరుతున్నాము.
ఒరే నువ్వు బయట ఉన్న వాళ్ళు కూడా బయట ఉన్నావు అంటున్నావు ఏందిరా? హరీష్
మూడవ జత పెనుకాటి చెంచమ్మ గారు రెడీగా ఉండాల్సిందిగా మనవి.
ఎడిటి జాత ఉండు. హరీష్
అవి జూమ్ చేసుకున్నా అలా వస్తుంది వస్తుంది. ఏ అయ్యా
తొమ్మిదవ రౌండ్ పది నిమిషాల ముప్పై సెకండ్లకి పూర్తి చేసుకున్నది.
బాల్ బాల్లో పీక్ పడతా కదా, మరింగా మరింగా ఏంది లేదా అతను మెట్టు పడిందని బాబు అయిపోతుంది.
మూడవ జత వెనకాడి చెంచమ్మ గారు రెడీగా ఉండాల్సిందిగా మనవి.
బాబా చెండేసుకో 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 చెండేసుకో. ఏయ్ ఏ ఇరాలి నా అమ్మ.
పదో రౌండ్ కదా ఇదే. ఇంకో రెండు పోతే చిన్నంగా
మూడు నిమిషాలు మూడు బార్లు ఇలా.
మూడు నిమిషాల సమయం మాత్రమే ఉన్నది.
పన్నెండు వేస్తాయా?
పదవ రౌండ్ పదకొండు నిమిషాల నలభై ఏడు సెకండ్లకి పూర్తి చేసుకున్నాను.
అట్లా పోయేదానికి గ్రానైట్ గా జూనియర్ లాడితే
నడిపి నడిపి భార్యత్త భార్యత్త నడిపి భార్యత్త నడిపి ఏ నడిపిరా భార్యత్త భార్యత్త నడిపిరా భార్యత్త నడిపి.
ఎకరాల బండి పోతున్నావా? అదిగో అది నా నెల్లి మళ్ళీ మనకి నువ్వే నేను వెళ్ళిపోవాలి. కాడు ముందే పోయి కొట్టు.
ఎప్పుడు?
మూడవ జత తనకాడి చెంచమ్మ గారు రావాల్సిందిగా మనవి.
బాబా వస్తాయిలే.
మంటగా
దిగచ్చు కదా బుల్రా.
నేనేం చెప్పేది, వాళ్ళు దిగా వాళ్ళు దిగినప్పుడు కొంచెం గమ్మున పక్క రావాలి.
రెండు నిమిషముల సమయం మాత్రమే ఉన్నది. రెండు నిమిషముల మా సమయం మాత్రమే ఉన్నది. పదకొండవ రౌండ్ పదమూడు నిమిషాల రెండు సెకండ్లకు పూర్తి చేసుకున్నది.
పదమూడో రౌండ్ ఇదే బా.
మూడవ జత వెనకాడి చెంచమ్మ గారు రావాల్సిందిగా మనవి.
పదకొండు పదకొండు మావు మావా పదకొండు వచ్చినాయి. వాళ్ళు గీత గీతలు లెక్కే కదా ఆడ. అత్త కనిపిస్తుంది బాగానే పోతలే మావా.
తినో బానేంద్రా.
ఆ తెరిచింది నోరు.
మూడవ జత వెనకాటి గారు రావాల్సిందిగా మనవి.
అన్న ఫోను అన్నా
సరిపోదట
ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉన్నది. అరవై సెకండ్లు.
నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట, నిజాన్నిలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
మీ నాన్నలాగా ఉంది. ఇది ఇది ఇద్దో ఇద్దో అన్నా ఫోను ఫోన్ వస్తుంది సామె,
నాన్న నువ్వు నా ప్రాణం.
ఫోన్ వస్తుంది.
తెచ్చు బ్రో, తెచ్చు నువ్వు.
నీకన్నా చిన్న వయసు నాన్న.
పన్నెండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లకు పూర్తి చేసుకున్నవి.
బార్కి వెళ్ళిపోమన్నా, బార్కి వెళ్ళిపోను, బార్కి వెళ్ళిపోను. బార్కి వెళ్ళిపోతే టైం వల్ల
సమయం లేదు మిత్రమా,
బార్కి వదిలే వదిలే బార్కి వదిలే. హలో, లారీకి పోతున్నాను.
సమయం పూర్తయినది.
లారీ కన్నా పన్ను పన్ను.
ప్రియన్నాడే
ఆహా ఇప్పుడు
అన్న రాహుల్ అన్న ఇది వాళ్ళ అన్నకి
మూడవ జత వెనకాటి చంటన్న గారు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏడా అన్న?
సుమంత్ గారిదేగా
ఆ.
లైవ్ ఇదే
నూట యాభై రా స్వామి, నూట యాభై రా స్వామి.
నెంబర్ వన్ ఇరకొతాడు.
ఎవర్రా?
లైవ్ పెడుతున్నారు, లైవ్ అంటారు. సుధీర్.
రెండవ జత పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు అడుగులు, మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు అడుగులు మొదటి జత కన్నా.
లేనిచో క్యాన్సిల్ చేయబడుతుంది.